అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. ప్రశ్నిస్తే గొంతు నొక్కేయడం NDA కూటమి ప్రభుత్వానికి అలవాటని సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు బనాయించడం బాధాకరమని నర్సాపురం పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు ఈ సందర్భంగా మురళీరాజు మీడియా ప్రకటన విడుదల చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ముందు రెడ్ బుక్ రాజ్యాంగం వేధింపులు చెల్లవు. కొమ్మినేని అక్రమ కేసు విషయంలో ఇది తేటతెల్లమైంది. సుప్రీం తీర్పు రెడ్ బుక్ రాజ్యాంగానికి చెంపచెల్లు మనేలా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని తెలిపారు. నవ్వినంత మాత్రాన అరెస్టు చేస్తారా? కొమ్మినేని శ్రీనివాసరావుని అక్రమంగా తెలంగాణలో అరెస్టు చేసి 331 కిలోమీటర్ల దూరం తిప్పి ఆంధ్రప్రదేశ్లో రిమాండ్ చేశారు. కొమ్మినేని సీనియర్ జర్నలిస్ట్, ఆయనకు ఎలాంటి నేర చరిత్ర లేదు. అధికార బలంతో అలాంటి మంచి వ్యక్తిని ఇంత ఇబ్బంది పెట్టిన ఈ NDA ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని, ఏది ఏమైనా సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తున్నామని మురళీకృష్ణం రాజు అన్నారు.
కొమ్మినేని గారి విషయంలో గౌరవ సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి సామాన్యుడు కూడా స్వాగతిస్తూ ఉన్నాడు. ఒక సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాస గారు ఒక టీవీ డిబేట్లో ఒక గెస్ట్ వ్యాఖ్యల్ని కంట్రోల్ చేస్తే కూడా ఆయన్ని బాధ్యుని చేసి అరెస్ట్ చేయడం ఈ కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన విషయం చేసింది. యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు మీరు చేసినటువంటి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టుని ఏదైతే తీర్పిచ్చిందో ఈ తీర్పు రెడ్ బుక్ రాజ్యాంగానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంపపెట్టిగా భావించి మీరు ఇప్పటికైనా కూడా ఈ అక్రమ అరెస్టులు మానుకోండి, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని కూడా మీకు ఇది ఒక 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 ఉదాహరణగా మీరు భావించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే 70 సంవత్సరాల వయసులో ఏదైనటువంటి నేర చరిత్ర లేనటువంటి వ్యక్తి, చాలా సౌమ్యుడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు కొమ్మినేని గారు ఒక చరిత్ర ఏంటి అన్నది. ఆయన్ని కూడా మీరు ఒక దేశ ద్రోహిలాగా హైదరాబాదులో అరెస్ట్ చేసి 300 కిలోమీటర్లు సుమారు తిప్పి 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 దారిలో మీరు రిమాండ్ చేసి జైలుకి వేశారు. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఏమాత్రం జాలి లేకుండా అసలు ఏంటి అది ఒక డిబేట్ చేసిన తప్పుకి డిబేట్లో ఒక గెస్ట్ చేసి మాట్లాడినటువంటి తప్పు అని తెలిసి ఉండి వాళ్ళని ఖండిస్తే కూడా మీరు ఏమాత్రం జాలి పడకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని డైరెక్షన్లో వెళ్తున్నారు. అధికారులు ఇప్పటి నుంచైనా మానుకోవాలి. భవిష్యత్తులో మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. భవిష్యత్తులో వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏ అధికారి అయితే తప్పు చేసాడో, ఏ నాయకులైతే తప్పు చేశారో వీళ్ళందరూ కూడా ప్రజా కోర్టులో మీరు దోషులుగా నిలబడి తగిన మూల్యం చెల్లించుకుంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని మీరు క్లియర్గా పరిగణలోకి తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఏ పరిపాలన జరుగుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగమా, శ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం జరుగుతుందా అన్నదాన్ని పరిగణలో తీసుకుని సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఉదాహరణగా తీసుకుని ఇప్పటికన్నా మారకపోతే మీరందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని తెలియజేస్తాం.